హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు మీ పర్సన్ దూరంగా వెళ్ళాలనుకుంటున్నారా, మిమ్మల్ని పూర్తిగా కంప్లీట్గా అవాయిడ్ చేయాలనుకుంటున్నారా, లేక మీతో ఉంటూ థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేస్తూ మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీకి మధ్యలో అంటే ఎలా రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలనుకుంటున్నాడా లేదా అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఓకే, ఒకసారి మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి, are me person energies ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ అనేవి ఎలా ఉన్నాయి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దాం. ఎవరికైనా నా రీడింగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉంటే వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్స్ కానీ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను మీకు, అలాగే ఫుల్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను మీరు మెసేజ్ చేసిన 1 or 2 hours లోపల మీకు రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తానండి. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీకి మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తున్నారు, are me person మీకు అంటే మీ నుంచి పర్మనెంట్గా దూరం అవ్వాలనుకుంటున్నారా అనే దాని గురించి చూద్దామండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే అండి, చూడండి 3 ఆఫ్ స్క్వాడ్స్ వచ్చింది, పెంటికల్స్, ఫార్చ్యూన్. అంటే మీ హార్ట్ని బ్రేక్ చేసేసి, అంటే మీరు ఇచ్చే ప్రేమకి తనకు అర్థం అవ్వట్లేదు అనమాట. మీ హార్ట్ని బ్రేక్ చేసేసి తను న్యూగా ఒక ఫ్యామిలీని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, న్యూగా ఒక ఫ్యామిలీతో ఉండాలనుకుంటున్నారు, మీ ఫ్యామిలీ నుంచి దూరం అవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ హార్ట్ బ్రేక్ చేసేసి మీ ఫ్యామిలీ నుంచి దూరం అయ్యి తను న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనమాట. తను అనుకున్న గోల్ని తను రీచ్ అవ్వాలనుకుంటున్నారు. దానికోసం అయితే మీకు చాలా ఫేక్గా ఉన్నారనమాట మీతో. అంటే మీతో లైక్ ఏం షేర్ చేయకపోవడం, మీతో అబద్ధాలు చెప్పడం, థర్డ్ పార్టీని కలిసిన కలవట్లేదని చెప్పడము, అసలుకి వాళ్ళతో నాకు అసలు కాంటాక్ట్ లేదని చెప్పడము, మీరు అనుమానిస్తున్నారు నన్ను, అలా అనుమానించొద్దు అని చెప్పడం, ఇలా చేస్తున్నారనమాట మీ పర్సన్. మీరు జెంట్ అయితే లేడీ అని అనుకోండి, ఆర్ లేడీ అయితే జెంట్ అని అనుకోండి. పర్టికులర్ పర్సన్ అని ఏం లేదు, అబ్బాయిలు లేదా అమ్మాయిలు ఎవరైనా చూడొచ్చండి ఈ వీడియో. Are like ఏంటంటే మీరు ఏ పర్సన్ అయితే అనుకుంటున్నారో ఆ పర్సన్ ఆ నేమ్ అయితే ఒక 2 టైమ్స్ మీ మనసులో అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మీకు రెజినేట్ అయినంత వరకు మీరు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఓకే అండి, తను అనుకునే తను సాధించాలనుకుంటున్నాడు. ఎందుకంటే తన లైఫ్ ఒక వ్యక్తితో తన లైఫ్ అనేది ముడిపడి ఉంటుంది. డబ్బు ఆర్ హోదా అనే ఉండే వ్యక్తితో తన లైఫ్ ముడిపడి ఉంటే బాగుండు అనే దానికి మీ పర్సన్ ఉన్నారనమాట. Okay, sorry.
సారీ అండి, ఓ చూస్తున్నారు కదా, the devil card వచ్చిందనమాట. రెస్ట్రిక్షన్స్తో కూడిన లవ్, అంటే రిలేషన్ కరెక్ట్ కాదు ఆ రిలేషన్. ఎందుకంటే ఆల్రెడీ మీతో మ్యారేజ్ అయ్యి మీతో రిలేషన్లో ఉన్న వ్యక్తి లేదా మీతో మీ ప్రేమలో ఉన్న వ్యక్తి వేరే పార్టీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలనుకోవడం ఏంటి, అది తప్పు కాబట్టి the devil card వచ్చిందనమాట. సో కాకపోతే తను చేసేది కరెక్ట్ కాదు. కాకపోతే తను ఏమనుకుంటున్నాడు, ఆ పార్టీతో ఉంటే నేను బాగుంటాను, థర్డ్ పార్టీతో ఉంటే నేను బాగుంటాను, థర్డ్ పర్సన్తో ఉంటే నా లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి మిమ్మల్ని చీటింగ్ చేసి ఉన్నారనమాట. మీతో అంటే అబద్ధాలు చెప్తున్నారు, తన లైఫ్లో స్ట్రక్ అయిపోయి ఏదో తను మీతో ఉండడం వల్ల అనే దానికి తను ఉన్నారనమాట. ఓకే, జంపింగ్ కార్డ్ పడుతున్నాయండి. ఓకే, మీ ప్రపంచం నుంచి తను దూరం అయిపోవాలి, తన దగ్గరికి వెళ్ళి తనని చేరుకోవాలి అన్న దానికైతే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట, ఆర్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ చీట్ చేస్తున్నారా లేదా దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఈరోజు కార్డ్స్ అన్ని జంపింగ్ కార్డ్స్ పడుతున్నాయి ఎందుకో మరి. ఓకే, మీ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే అండి, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూడండి. ఓకే, చూస్తున్నారు కదా, తన యొక్క ఆలోచనలు మీవి కూడా కొంచెం దగ్గరగా ఉన్నాయన్నమాట. తను నా నుంచి దూరం అవ్వాలని నాకు అబద్ధాలు చెప్తున్నారేమో, నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు, తను నాతో సంతోషంగా లేడని అదర్ పార్టీతో వెళ్తున్నాడా, లేదంటే తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నాడా, నా పర్సన్ నాతో హ్యాపీగా లేరా, నేను నా వల్ల ఏదైనా స్ట్రక్ అయి ఉన్నారా లైఫ్లో, హ్యాపీగా లేరా, వాళ్ళిద్దరికీ ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా, ఆర్ నా పర్సన్ మా పర్సన్కి లేదా థర్డ్ పార్టీకి ఎవరైనా హెల్ప్ చేస్తున్నారేమో అనే దాని గురించి, వాళ్ళ రిలేషన్ అనేది ఇంకా కంటిన్యూషన్ అవుతుందేమో, ఎందుకు తిను నా దగ్గర దొంగ మాటలు చెప్తున్నాడు, ఒక దొంగలాగా బయటికి వెళ్తున్నాడు, నాతో ఫేక్ మాటలు చెప్తున్నారు అన్నదానికి మీరు ఆలోచిస్తున్నారనమాట. మీ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. అంటే తను అంటే ఎందుకు నన్ను నమ్మట్లేదు, బయట వ్యక్తుల్ని నమ్ముతున్నారు, బ్లైండ్గా రిలేషన్ అనేది స్టార్ట్ చేశారు, నన్ను నమ్మొచ్చు కదా, నాతో ప్రేమగా ఉండొచ్చు కదా, ఎందుకు తను అనేది అని మీరు అనుకుంటున్నారనమాట. ఎందుకు నాతో అంటే మీరు నేనేం మాట్లాడినా కొంచెం రాంగ్గానే చూస్తున్నారు, మీతో దురుసుగా ప్రవర్తిస్తున్నారు, మీరు ఏం మాట్లాడినా తప్పని చెప్తున్నారు. వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అంటే వాళ్ళ రిలేషన్ యొక్క స్ట్రాంగ్ అవడానికి మీతో దురుసుగా వెళ్ళి అబద్ధాలు చెప్పేసి వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అంటే వాళ్ళ రిలేషన్ కొంచెం కొంచెంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నారేమో, వాళ్ళతో రిలేషన్లో ఉన్నారేమో అనే దానికి ఉన్నారనమాట.
ఓకే అండి, చూడండి, దానివల్ల ఏమైందంటే మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. మీ ప్రేమ అనేది మీ మనసు విరిగిపోతుంది అనమాట. ఎందుకు? మీ పర్సన్ చెప్పే అబద్ధాల వల్ల, లేక మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి అది మీకు అర్థమవుతుంది. మీ పర్సన్ అంటే నిజాయితీగా లేరు, మీకు ఫ్రాడ్గా చెప్తున్నారు, ఆ పర్సన్కి నాకు అసలు ఏ సంబంధం లేదని చెప్పేసి థర్డ్ పార్టీతో వెళ్ళి రిలేషన్ అది కంటిన్యూ చేస్తున్నాడేమో అనే దానికి ఉన్న ఇవన్నీ చూసి ఇవన్నీ వినడం వల్ల ఏంటంటే మీ పర్సన్ యొక్క అభిప్రాయాల మీద లేక మీ పర్సన్ మీద మీకు అనేది మనసు అయితే విరిగిపోతుంది అనమాట. మీ హార్ట్ అయితే బ్రేక్ అయ్యి మీరు చాలా ఫీల్ అవుతున్నారు. చూడండి, king of squad, queen of squad వచ్చింది. కాకపోతే ఏదో మీ ఫ్యామిలీ కోసం లేదా మీ పర్సనల్ లైఫ్ కోసం ధైర్యం తెచ్చుకొని నేను ఇలాగే నిలబడాలి, స్ట్రాంగ్గా ఉండాలి అనే దానికి మీరు నిర్ణయం అయితే తీసుకుంటున్నారనమాట. చూడండి, ఎందుకు నా పర్సన్ వాళ్ళతో వెళ్తున్నాడు అనే థాట్స్ అయితే మీకు ఎక్కువ ఇలాగే వస్తుందన్నమాట. నేను ఏం చేశాను, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనే దానికైతే వస్తున్నాయి. నాతో షేర్ చేసుకోవచ్చు కదా, చూడండి 2 ఆఫ్ కప్స్, నాతో షేర్ చేసుకోవచ్చు కదా, ఏదున్నా నేను చేయగలిగింది నేను చేస్తాను కదా, ఎందుకు థర్డ్ పార్టీతో షేర్ చేసుకుంటున్నారు, ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అనే దానికి వచ్చి అంటే లైక్ ఎలా అంటే మీరు లైఫ్లో కొంచెం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా ఇదన్నీ జరగడం వల్ల ఏంటంటే మీకు లైఫ్ మీద లేదా మీ పర్సన్ మీద కొంచెం ఎక్కువ బాధ అనేది వచ్చేసింది అనమాట. నాతో షేర్ చేసుకోలేనంత ఏమున్నాయి, నాతో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో షేర్ చేసుకోవాలి కానీ పక్కన వాళ్ళతో షేర్ చేసుకోవడం ఎందుకు, థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేయడం ఎందుకు, నాతో అబద్ధం చెప్పడం ఎందుకు అనే దాని గురించి మీరు ఎక్కువ థింక్ చేసి ఓవర్ థింకింగ్గా ఉన్నారనమాట. నన్ను మోసం చేస్తూ మోసం చేయట్లేదు అని చెప్తున్నారు అనేసి మీ పర్సన్ చేసే వాటికి మీకు కొంచెం దగ్గర దగ్గర కార్డ్స్ అయితే చూడండి వస్తాయన్నమాట. ఎందుకంటే మీ పర్సన్ ఆలోచన వాళ్ళతో ఎలా ఉందో మీకు మీ పర్సన్ మీద అలా ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మీ పర్సన్ నిజంగానే మిమ్మల్ని చీట్ చేసి వెళ్తున్నారు లేదా అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. The hierophant. Okay, చూడండి డెవిల్ కార్డ్ వచ్చింది. అంటే మీరు చెప్పింది లేదా ఇతరులు చెప్పింది వినకుండా తన యొక్క కరేజ్తో మిమ్మల్ని డామినేట్ చేసి, అంటే మీకు అబద్ధాలు చెప్పి, లైక్ తను మిమ్మల్ని కొంచెం అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల, రెస్ట్రిక్షన్స్ వల్ల భయపెట్టి మిమ్మల్ని మీ నోరు మూయిస్తున్నారనమాట. మీరు అడగలేకున్నారు మీ పర్సన్ ఎందుకు వెళ్తున్నావు అని ధైర్యంగా అడగలేని సిచ్యువేషన్. ఎందుకంటే తను మిమ్మల్ని కరేజ్తో డామినేట్ చేస్తున్నాడు, మిమ్మల్ని అనగదొక్కుతున్నారు. ఎందుకు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారు, వాళ్ళతో వెళ్తున్నారు. చూడండి డెవిల్ కార్డ్ అనేది వచ్చింది. మీ పర్సన్ మీ నుంచి వెళ్తున్నారా థర్డ్ పార్టీ కోసం అంటే ఖచ్చితంగా వెళ్తున్నారండి. ఎందుకంటే డెవిల్ కార్డ్ వచ్చింది కాబట్టి. లైక్ వాళ్ళ రిలేషన్ స్ట్రాంగ్ చేసుకోవాలని దానికైతే వెళ్తున్నారనమాట. Okay, page of pentacle, queen of pentacle, ace of pentacle, king of cups, four of swords, knight of cups. వాళ్ళ రిలేషన్ కోసం వాళ్ళతో ఏదో నాకు మనీ పరంగా కానీ కెరీర్ పరంగా కానీ అవసరం ఉంది, ఆ పర్సన్తో అయితే నేను లైఫ్లో ఉంటే కొంచెం సెట్ అవుతాను, నాకు అమౌంట్ అనేది కానీ లేక ప్రేమ అనేది కానీ ఆ పర్సన్ నుంచి వస్తే బాగున్నది. మీ పర్సన్ యొక్క ఈగోని చంపుకొని మరీ వాళ్ళతో రిలేషన్లో అయితే ఉన్నారనమాట. వాళ్ళ రిలేషన్ కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నారు కానీ డ్రాప్ అవ్వాలని అయితే లేరండి. ప్రజెంట్ కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే మీతో అబద్ధం చెప్పి బయటకు వెళ్తున్నారు. మీకు తెలియదు కదా తను వెళ్తున్నారు లేదో, కాకపోతే తను మొత్తం చేసేది అంతా ఫ్రాడ్ చేస్తున్నారు, మిమ్మల్ని చీటింగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకు? ఆ పర్సన్ కోసం, ఆ పర్సన్తో లైఫ్ అనేది బాగుంటుంది. ఓకే చూడండి, లైఫ్ ఒక నాకు తను ఒక రాణిలాగా, అంటే తనల్ని థర్డ్ పార్టీని ఒక యువరాణిలాగా తను ఫీల్ అవుతున్నాడు. తనతో రిలేషన్ కోసం ఇతను ఏంటంటే తన ఈగోని చంపుకొని, తన క్యారెక్టర్ చంపుకొని, ఆర్ తన స్టేటస్ అంటే లైక్ అలా నలుగురు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఆలోచించకుండా తను వెళ్ళేసి తనతో రిలేషన్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు ప్రజెంట్. ఓకే, 2 కార్డ్స్ వచ్చాయండి. 8 ఆఫ్ స్క్వాడ్స్ వచ్చిందనమాట. అంటే బ్లైండ్గా నమ్ముతున్నారు, వాళ్ళు ఏం చెప్పినా ఓకే కరెక్ట్, మీరేం చెప్పినా రాంగ్, వాళ్ళు ఏం చెప్పినా ఓకే కరెక్ట్ అనేదానికి మీ మాటలు మీరేమన్నా చెప్తే దాన్ని ఖండిస్తున్నారు, మీ మాటలు వినట్లేదు, ఖండించి వాళ్ళు చెప్పేది కరెక్ట్, మీకేం తెలీదు, కామ్గా ఉండు, నీకేం తెలీదు అనే దానికైతే ఉన్నారనమాట. ఓకే, తనతో లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి, తనతో లైఫ్ అనేది ఎంజాయ్మెంట్గా ఉంటుంది అనే దాని గురించి మీ పర్సనల్ ఒక థాట్స్ అయితే ఉన్నాయన్నమాట. తనతో వెళ్ళి నేను హ్యాపీగా ఉండాలి, తనతో లైఫ్ అనేది షేర్ చేసుకోవాలి ప్రతి తను కాకపోతే ఒక టైంలో స్ట్రక్కింగ్ అనేది ఉంటుందండి మీ పర్సన్కి ఆ పర్సన్కి. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. కాకపోతే తన ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయంటే వెళ్ళి మీతో అబద్ధం చెప్పి తను మాత్రం తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నాడు. ప్రజెంట్ కూడా మీకు ఫేక్ మాటలన్నీ చెప్తున్నాడు. కాకపోతే మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో వెళ్ళట్లేదు, నేను ఉండట్లేదు అనేది చెప్తున్నారు. మీకైతే ఖచ్చితంగా డెఫినెట్గా మీకు ఫేక్ మాటలు, ఫేక్ ప్రామిసెస్ చెప్పి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారు, థర్డ్ పార్టీని కలవడానికైతే వెళ్తున్నారండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఫర్దర్గా నేను పెట్టే వీడియోస్ ఏమన్నా ఉంటే మీకు యాక్టివేట్ అవుతుంది అనమాట. ఓకే అండి, thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.